నమస్కరిస్తూ వల్లేలమ్మ తల్లిని మనసులో తలుచుకుంటూ ఈ బాబు సూరిటీ మోసం గ్యారంటీ వేదికకు అలంకరణ తీసుకొచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు, రాజకీయ చాణక్యుడు అయినటువంటి జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ అన్న గారికి, అదేవిధంగా నేను 10ంటికల్లా ఇక్కడికి వచ్చాను. నేను ఆఫీస్ రూమ్లోకి వెళ్ళాను, హర్షవర్ధన్ రెడ్డి అన్న అక్కడికి వచ్చారు. అర్ధ గంట అన్న దగ్గర కూర్చొని జర్నీ చేశాను నేను. మరి ప్రతి కార్యకర్తకి కార్యకర్తలో కార్యకర్త అయి ప్రతి రైతులలో ఒక రైతుగా కనిపించాడు. ప్రతి యువకులు వచ్చి మాట్లాడినప్పుడు ఒక యువకుడిగా కనిపించాడు. మన అందరి అభిమానులైనటువంటి హర్షవర్ధన్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మన కోసం మన కష్టాలని, నష్టాలని, కార్యకర్త బాధని అర్థం చేసుకొని మరి ఇంతవరకు కూడా మీకు క్యూఆర్ కోడ్ని ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి మరి సతీష్ రెడ్డి అన్నయ్య గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే మణి గాంధీ అన్నయ్య గారికి, అదేవిధంగా సహోదరి ఎంపీపీ సునీత గారికి, ఇక్కడ ప్రతి ఒక్కరి పేరు నా మనసులో తలుచుకుంటూ ఇక్కడ 4 మండలాల నుండి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబానికి, అదేవిధంగా జెడ్పీటీసీలకి, ఎంపీటీసీలకి, కన్వీనర్లకి, ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ సభ్యులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను బంధువులారా. ఈరోజు మనకిచ్చినటువంటి కార్యక్రమం క్యూఆర్ కోడ్ అంటే రైతులకు కానీ, మహిళలకు కానీ, యువకులకు కానీ, విద్యార్థులకు కానీ, ఎంతమందికి, మరి వృద్ధులకు కానీ, ఇంతమందికి, పసిపిల్లలకు కూడా ఇంతమందికి ఎంత అన్యాయం జరిగింది అనే దానిని మన క్యూఆర్ కోడ్ మనం స్కాన్ చేసుకొని దాన్ని బటన్ ప్రెస్ చేస్తే దాన్ని ఎంతమందికి లాస్ అయింది, రాష్ట్రంలో పథకాలు ఎంతమందికి ఎన్ని వచ్చినాయి అనే దాని గురించి మనం అందరము తెలుసుకోవడానికి ఈ కార్యక్రమానికి వచ్చినాం ఈరోజు. అదేవిధంగా కార్యకర్త అంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి మీకు తెలుసు, మాజీ ఎమ్మెల్యే ఉంటారు, మాజీ మినిస్టర్ ఉంటారు, మాజీ సీఎం ఉంటారు, మాజీ కన్వీనర్లు కూడా ఉంటారు. కానీ మాజీ కార్యకర్త అనే మాత్రం ఎక్కడ ఉండరు.
కార్యకర్త అంటే ఒకటే పేరు, సచ్చే వరకు కార్యకర్తనే ఆయన. కాబట్టి కార్యకర్త అంటే చెట్టుకి ఆకులు లాంటివి. ఆకుల నుంచే చెట్టు వేర్ల వరకు పోతుంది. ఆ చెట్టు పచ్చగా ఉంటుంది, పండ్లు ఇస్తాయి, మరి కూరగాయలు ఇస్తాయి, అన్ని ఇస్తాయి. కార్యకర్త లేకపోతే ఏది ఉండదు. కాబట్టి ఒక దేశానికి వెన్నెముక రైతు ఎలా ఉంటారో అదేవిధంగా మన యోధుడు మన బార్డర్లో మన కోసం కాపలా కాసే యోధుడు ఎలా ఉంటాడో అదేవిధంగా పార్టీ కూడా ఒక కార్యకర్త అదే విధంగా ఉంటారు. కాబట్టి కార్యకర్తకి ఎప్పుడు మాది అని ఉండనే ఉండదు అన్నారు. పార్టీ ఒక పక్షి లాంటిది. పక్షికి ఎన్ని రెక్కలు ఉంటాయి అన్న? అందరూ హుషారున్నారా అందరూ? కాదు, పాపం రైతులు మన యువకులు పాపం మొహరం విడిచిపెట్టి ఇక్కడికి వచ్చినారు. పాపం ఇంట్లో కొంతమంది కర్రీ చేసే వాళ్ళు ఉంటారు. దాస్ అక్కడ ఉంది. పక్షికి రెండు రెక్కలు ఉంటాయి కదా, ఒక రెక్క అదే పార్టీ కూడా రెండు రెక్కలతో పరిగెత్తాల ఎప్పుడు. ఒక రెక్క మహిళలు, ఇంకొక రెక్క పురుషులు. ఏది తక్కువ ప్రతి నియోజకవర్గంలో 2 లక్షలు, 2,20,000, 2,30,000 కూడా 2.5 లక్షల వరకు కూడా కొన్ని నియోజకవర్గంలో మనకి ఓటర్స్ ఉంటారు. కాబట్టి ప్రతి ఓటర్స్ లో కూడా మహిళలు 1,00,000 నుంచి 1,10,000, 1,20,000 వరకు కూడా మహిళలు ఉంటారు చాలా మంది. కాబట్టి పక్షి రెండు రెక్కలతోనే ముందుకు పోతేనే పార్టీ ఎప్పుడు పైకి వెళ్ళిపోతుంది, ఎగరగలదు అనేది సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను బంధువులారా. అదేవిధంగా మన బాబు గారు చెప్పారు, సీఎం గారు, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఎటువంటి సహాయం చేయకూడదు, చేస్తే పాముకి పాలు పోసినట్లే అన్నారు. అన్నారా? అన్నారా లేదా? అందరూ విన్నారు కదా ఆ మాటని. అదే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నయ్య గారు ఏమన్నాడు? పార్టీ చూడం, కులం చూడం, మతం చూడం, రాష్ట్రం చూడం, ఆ పథకానికి అర్హులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి ఆ పథకం అందాలా, ఆ సంక్షేమ పథకం వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళాలా, ఆ సంక్షేమ పథకాలన్నీ తీసుకొని ఇన్ ఫ్యూచర్ అంటే ముందుకి మనకి ఓటేసే విధంగా మనం వాళ్ళని తయారు చేసుకోవాలా అనే ఉద్దేశంతో ఎటువంటిది కానీ ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా మన సంక్షేమ పథకాలు అందించారు. మీరు కూడా ప్రతి ఒక్కరు అందించారు కదా, ప్రతి ఒక్కరి పథకాలు వచ్చినాయి కదా.
అదేవిధంగా మరి ఇంకొక విషయం కూడా చెప్పారు, కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయింది అని. ఇది కూడా సీఎం గారే అన్నారు. విన్నారా ఎవరైనా? విన్నారా? వినకపోతే అన్నారు, ఖచ్చితంగా అన్నారు. ఒక ఎంక్వైరీ మీటింగ్లో కొండ నాలుకకి మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయింది. దేని గురించి అంటే, ఇప్పుడు మన స్కూల్ అంతా జగన్ సార్ వచ్చిన తర్వాత నాడు నేడు సంక్షేమ పథకంలో నాడు నేడులో ఫస్ట్ పాత స్కూల్ ఎట్లా ఉంది, కొత్త స్కూల్ ఎట్లుంది, అదేవిధంగా పాత బోర్డు ఎట్లా ఉంది, కొత్త బోర్డు ఎట్లా ఉంది, డిజిటల్ బోర్డు ఉండేవాడు. మేము చదువుకునే కూడా, నేను కూడా ఆలూరు మలగల్లు గ్రామంలోనే చదివాను. మేము చదివేటప్పుడు మాకు స్కూల్ కూడా లేదు. మేము టెంపుల్లోన అట్లా చదువుకునే వాళ్ళం. టెంపుల్ దగ్గరనో ఎక్కడో వేరే వాళ్ళు ఒక రెడ్డి గారు పెద్ద ఇండ్లు ఉంటాయి, అట్లాంటి పాత ఇంట్లోనో మేము చదువుకునే వాళ్ళం. అలాంటిది నాడు నేడు స్కీమ్లోన ఫస్ట్నే బడి కంటే ఎటువంటి అంటే కార్పొరేట్ స్కూల్కి ఎటువంటి తగ్గకుండా అలాంటిది మన రైతు పిల్లలు ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ పిల్లలు బాగా చదవాలి, అదేవిధంగా ఇంగ్లీష్ కూడా రావాలి పిల్లలకి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఇంగ్లీష్ వచ్చేటట్టు విధంగా 1వ క్లాస్ నుండి ఇంగ్లీష్ చేర్పించారు. ఈరోజు ఆ పిల్లలు ఎక్కడ పోయినా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. 5 సంవత్సరాలుగా 5 ఏళ్ళ పిల్లలు, 4 ఏళ్ళ పిల్లలు, 10 సంవత్సరాల పిల్లలు ఎంత బాగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. మా కాలంలో ఇంగ్లీష్ లేదు, ఇక్కడ కూడా ఎవరు ఇంగ్లీష్ చదవలేదు, అంటే స్కూల్లో ఇంగ్లీష్ ఉండేది కాదు. 5వ క్లాస్ వచ్చిన తర్వాత మాకు ABCD నేర్పించేవాళ్ళు. 10వ తారీఖు వస్తే అప్పుడు వర్డ్స్ నేర్చుకునే వాళ్ళం మేము. అట్లాంటి పరిస్థితిని ఈరోజు జగనన్న వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పిల్లవాడు ఇంగ్లీష్లో నేర్చుకునేదాన్ని. ఎందుకంటే వాళ్ళ లీడర్స్ ఇంగ్లీష్లో, వాళ్ళ స్కూల్లో వాళ్ళ పిల్లలు స్కూల్లో ఇంగ్లీష్ స్కూల్లో చదవచ్చు, కానీ మన పిల్లలు చదవకూడదు. వాళ్ళ పిల్లలు ఫారిన్లో ఉండొచ్చు, కానీ మన పిల్లలు పోకూడదు. వాళ్ళ పిల్లలు సాఫ్ట్వేర్ కంపెనీలు చేయొచ్చు, మన పిల్లలు రైతులు కావాలా, కూలీలు కావాలా? క్షమించాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి మహిళల గురించి చెప్పారు. ప్రతి మహిళలకి అంటే మహిళ ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళ, మైనారిటీ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఈరోజు చట్టసభల్లోన మరి అసెంబ్లీలోన పోయి మన నియోజకవర్గాల గొంతు ఎత్తుతున్నారు అంటే, మహిళలు గొంతు ఎత్తుతున్నారు అంటే, అదేవిధంగా జగనన్న చేసిన పథకాలు, జగనన్న మనకిచ్చిన భిక్ష అని నేను చెప్పగలను. లేకపోతే ఏ కురువ కానీ, ఏ వాల్మీకి కానీ, ఏ మరి అదేవిధంగా బీసీ నాయకులు ఎంతోమంది ఈరోజు చట్టసభలో పోయి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో ఎంతోమంది పోయి ఈరోజు అసెంబ్లీలో మాట్లాడుతున్నారు బంధువులారా. అదేవిధంగా జగనన్న చేసిన అదేవిధంగా మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని మార్చి 8వ తారీఖు స్టార్ట్ అయింది. పోయిన నెల మార్చి 8వ తారీఖు, 8వ తారీఖు అంతర్రాష్ట్రీయ మహిళా దినోత్సవం అని జరిగింది. అప్పుడు మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పేసి వాళ్ళకి ఒక కుట్టు మిషన్ ఇస్తామని చెప్పేసి కుట్టు మిషన్లకి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక్కొక్క మండలాల్లో ఒక దగ్గర రెండు దగ్గర కుట్టు మిషన్ నేర్పిస్తామని చెప్పేసి అన్ని కుట్టు మిషన్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. దాంట్లో కుట్టు మిషన్లు ఎంతమందికి వచ్చినాయో ఏమో నాకైతే తెలియదు. మీ మండలాల్లో ఎక్కడైనా కుట్టు మిషన్ సెంటర్ ఓపెన్ చేశారా? ఓపెన్ చేశారా? 175 నియోజకవర్గంలో కుట్టు మిషన్లు సెంటర్లు ఓపెన్ చేస్తాము, ప్రతి మహిళకి మేము ఒక కుట్టు మిషన్ ఇస్తామని చెప్పేసి 150 కోట్లు దానికి మరి స్కీమ్ ఇచ్చారో మరి స్కామ్ చేశారో తెలియడం లేదు. స్కీమ్ ఇచ్చారో తెలియదు, స్కామ్ చేశారో తెలియదు. అంటే ఒక మహిళ కుట్టు మిషన్ నేర్చుకుంటే ఆ క్లాస్కి ఆమె వెళ్ళినప్పుడు, ఆమెకి పెన్ను కానీ కత్తెర కానీ దారం కానీ మళ్ళీ పేపర్ కటింగ్ చేసే ప్రతి ఒక్క వాళ్ళకి బేసిక్ నీడ్స్ అంటారు అవి, ప్రతి ఒక్కటి ఇచ్చి వాళ్ళకి ఒక 2 నెలలు కానీ 3 నెలలు కానీ క్లాస్ చెప్పిన తర్వాత అప్పుడు ఆమెకి మిషన్ ఇస్తాము అని చెప్పారు. ఇప్పుడు కొంతమంది సెంటర్లు మా ఊర్లో కొన్ని ఆదంలో సెంటర్లు ఓపెన్ చేశారు. దాంట్లో కుట్టు మిషన్లు కాదు కదా, సూది దారం కాదు కదా, దాంట్లో మహిళలే లేరు. కానీ రికార్డులో మాత్రము రోజు 70 మంది వస్తున్నారు, 60 మంది వస్తున్నారు, 50 మంది వస్తున్నారు అని చూపిస్తున్నారు. ఒక మిషన్ ఇప్పుడు సింగార్ ఉంటుంది, మళ్ళీ చిన్న చిన్న కంపెనీలు ఉంటాయి, చాలా కంపెనీలు. ఎంత మంచి మిషన్ తీసుకున్నా 7,000 నుంచి 7,500, అబ్బబ్బా అంటే 8,000 ఒక మిషన్ అవుతుంది. ఒక మిషన్ తెచ్చుకుంటే 8,000కు ఒక మిషన్ వస్తుంది. అన్న వస్తుందా రాదా? మీరు అట్లా సైలెంట్ కూర్చుంటే మీకు అర్థమవుతుందా లేదా అని కూడా తెలియదు. 7,000 8,000 మిషన్ వస్తుంది కదా. కానీ వాళ్ళు మాత్రము 23,000 24,000కి ఒక్క మిషన్ కోడ్ చేసినారనమాట. దాన్ని కోడ్ అంటారు. నా టెండర్ వేస్తారు కదా, టెండర్ ప్రాసెస్ తెలుసు కదా అందరికీ. అట్లా 23,000 24,000 వేస్తే 3,000 4,000 మిషన్లు జనానికి ఇచ్చి మిగతా డబ్బులన్నీ మొత్తము స్కామ్ నుంచి స్కీమ్, స్కీమ్ నుంచి స్కామ్, స్కీమ్ నుంచి స్కామ్ అన్నమాట. ఇలాంటి పథకాలు తెరుస్తున్నారు. కానీ అదేవిధంగా ప్రతి రాష్ట్రం అంటే మన రాష్ట్రంలో జగనన్న వాలంటరీ వ్యవస్థ చేశారు, సచివాలయం వ్యవస్థ చేశారు. వాలంటరీ వ్యవస్థని కర్ణాటక, తమిళనాడు ప్రతి ఒక్కరు కూడా ఎలా చేస్తున్నారు అంటే, కర్ణాటక గురించి నాకు కొంచెం తెలుసు, నేను అక్కడ డిప్యూటీ మేయర్, కార్పొరేటర్ కూడా బళ్ళారిలో అయ్యాను. కాబట్టి మా దాంట్లో కూడా ప్రతి రాష్ట్రంలో వాలంటరీ వ్యవస్థ ఎలా చేశారు అంటే ప్రతి ఒక్క సంక్షేమ పథకం ఎలా బతుకుతుంది, ఎలా అందుతున్నాయి అని వాళ్ళు చెప్పేవారు, అడిగేవారు. అంటే మన రాష్ట్రంలో కానీ వేరే రాష్ట్రానికి కూడా అంత ప్రఖ్యాతిగాంచింది వాలంటరీ వ్యవస్థ కానీ సచివాలయం వ్యవస్థ కానీ. అదేవిధంగా మన జగనన్న మన కోసము ప్రజల ఆర్థిక వ్యవస్థ బాగుండాలని, ప్రజల అదేవిధంగా మరి రాష్ట్ర ప్రజలు ఆర్థిక వ్యవస్థ బాగుండాలని, రాష్ట్ర పురోగతి దిశగా అడుగులు వేయాలని, ప్రతి ఒక్క మహిళకి ప్రతి ఒక్క మహిళకి అవకాశాలు అంటే ఉద్యోగ అవకాశాలు లభించాలని ఒక అభ్యున్నతమైన ఆలోచనతో ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ కాంగ్రెస్ అదేవిధంగా రాష్ట్ర ప్రజలని సంఘటితంగా చేయాలని, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలని, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క యువతకి, ప్రతి ఒక్క మహిళకి సంక్షేమ పథకాలు అందాలని చెప్పేసి మన కోసం మన జగనన్న కష్టపడినాడు. కానీ వీళ్ళు మాత్రం టీడీపీ వాళ్ళు మాత్రం రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే వాళ్ళకి కనిపిస్తుంది. అవునా కాదా? ప్రతి తాలూకాలోన గలాటలు, ప్రతి ఒక్క మహిళ మీద అగాత్యాలు, అత్యాచారాలు. ఈరోజు ఒక ప్లకార్డు పట్టుకుంటే ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి, సీఎం దగ్గర నుంచి, హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి ఒక ప్లకార్డు. ఏం ప్లకార్డు అది? గంగమ్మ జాతరలో పొట్టేల గంగకు రప్ప రప్ప అని ఎవరో ఒక యువకుడు తెలిసి తెలియక చేసిన పొరపాటుని ప్రతి ఒక్కరూ రాష్ట్రం నుండి నేషనల్ వరకు ఆ ప్లకార్డు గురించే స్పందించారు. మరి మా అనంతపురంలో జిల్లాలో జరిగిన 3 ఏళ్ల పసికందు పిల్ల మళ్ళీ మానభంగం చేసి అత్యాచారం చేసి హత్య చేసి చంపినప్పుడు ఇంతమంది కనపడలేదు. అదేవిధంగా 14 మంది టీడీపీ గుండాలు 14 సంవత్సరాల అమ్మాయిని గత సంవత్సరం 2 ఏళ్లుగా అత్యాచారం చేస్తూ ఉన్నారు. 14 మందికి ఆ పాప ప్రెగ్నెంట్ అయింది. ఈరోజు తండ్రి ఎవరని చెప్పాలి? అందరూ టీడీపీ వాళ్ళే. అప్పుడు వీళ్ళకంతా కనపడలేదు. ఇలాంటివి ప్రతి ఎక్కడ పోయినా మహిళ ఎక్కడ పోయినా భద్రత లేదు. కాబట్టి హోమ్ మినిస్టర్ కూడా మహిళ ఉంది అయినా ఈ ఏమంటారు కదా, పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడ పనిచేస్తుందో మనకైతే తెలియదు. డిపార్ట్మెంట్ కానీ మరి పార్టీ కానీ మొత్తం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారా అనే పని తప్పితే ప్రతిరోజు జగనన్న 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 అట్లా చేసినారు, జగన్ ప్రభుత్వం ఇట్లా చేసింది, జగనన్నని హైప్ చేస్తున్నారే కానీ అట్లా వాళ్ళు ఎక్కువ ప్రచారం చేయబట్టే ఈరోజు మిర్చి రైతుల దగ్గరకు పోయినప్పుడు జన సునామీ.
పొగాకు రైతుల దగ్గర పోయినప్పుడు జన సునామీ, మొన్న సత్తెనపల్లికి పోయినప్పుడు ఇంకా ప్రతి ఒక్క కిలోమీటర్కి బ్యారికేడ్లు వేశారు. అంటే జగనన్న ఒక బాల్ ఉన్నట్ల నిండు నీళ్ళలో ఎన్నిసార్లు ముంచినా అన్నిసార్లు పైకి లేస్తాడు. ఇట్లాంటి తాటాకు చెప్పులకి మన జగనన్న అదరడు, బెదరడు. కాబట్టి మనమందరము వైఎస్ఆర్ కాంగ్రెస్ మనకి పట్టు మళ్ళీ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం పోయి అంబేద్కర్ రాజ్యాంగం రావాలంటే జగనన్న ప్రభుత్వం మళ్ళీ గెలిచాలి మనము. కాబట్టి మనమందరము ప్రతి ఒక్కరూ మా జిల్లా అధ్యక్షుల అధ్యక్షతలో మనమందరం మాట వింటూ మనకేమన్నా చిన్న చిన్న మనస్పర్ధలు వస్తే కూడా అవన్నీ కలుపుకొని పోయి పార్టీ కోసం కష్టపడాలని ఈ సందర్భంగా చెప్తూ, ఈ కోడుమూరు కార్యకర్తలు నన్ను నేనే వచ్చాను, హర్షాన్నని పిలిచానన్నా, నేను వస్తాను, మా కార్యకర్తల్ని చూస్తానన్నా అని నేనే అడిగి ఇక్కడికి రావడం జరిగింది. మిమ్మల్ని చూసిన అదృష్టం కూడా నాకు కలిగించినటువంటి హర్షారెడ్డి అన్న గారికి, అదేవిధంగా సతీష్ అన్న గారికి, మా అధ్యక్షులకి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ జై జగన్, జై వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
Thank you అమ్మా. ఇక్కడ ఇంకో.